శ్రీకొండ మండలంలో వివిధ గ్రామాలలో ప్రజా పాలన గ్రామ సభలు ప్రశాంతంగా జరుగుతున్నాయి ఈ గ్రామ సభలలో ప్రజలు తమ విన్నపాలను అధికారులకు తెలుపుతున్నారు ఈ గ్రామ సభలు అరువులైన వాళ్లకు వారి పేరు చదివినిపిస్తున్నారు శ్రీకొండ మండలం నిమానంది గ్రామంలో ప్రజా పాలన గ్రామ సభ శ్రీకొండ మండల రెవెన్యూ అధికారి రవీందర్ రావు ఆధ్వర్యంలో నిర్వహించారు ఆయన మాట్లాడుతూ అర్హులైన వాళ్ళందరికీ పథకాలను వర్తిస్తాయని ఈ జాబితాలో పేరు అని వారు అధారపడకుండా ఇంకోసారి గ్రామ సభలో అప్లై చేసుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు చెందిన అధికారులు ప్రజల యువకులు పాల్గొన్నారు

ముగ్గురున్నారు మానసం రవి ఎందుకేసుకుంటే కూర్చొని ఉంటారు అంటారు ఇక్కడ ఏం లేదు అయ్యా ముగ్గురు

వాళ్ళు ఈ యొక్క సభల యొక్క ఉద్దేశము ప్రభుత్వము నాలుగు పథకాలను ఇరవై ఆరో జనవరి రోజున దర్శి ఉన్నదని మీ అందరికీ ఈ విషయం తెలిసినదే ఎందుకంటే టీవీల ద్వారా కానీ పేపర్ ద్వారా కానీ యొక్క వార్త ప్రజలందరికీ చేరి ఉన్నది ఈ నాలుగు పథకాలలో కిందిరమ్మ ఆత్మీయ భరోసా రైతు భరోసా కొత్త రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇంట్లో యొక్క నాలుగు పథకాలకు సంబంధించినటువంటి దీనికంటే ముందుగా మన లోపల కాకుండా మన మండలంలో మొత్తం అన్ని గ్రామాలలోపట ఇంటి సర్వే ఇది క్యాస్ట్ సెన్సెస్ అని ఒకసారి దాని ద్వారా మీరు ఏమేమి అవసరాలు ఉన్నాయో ఆ అప్లికేషన్ ద్వారా తీసుకోవడం జరిగింది కొందరు రేషన్ కార్డు లేదని అప్లికేషన్ చేసుకున్నారు ఆ రేషన్ కార్డు నిమిత్తము అలాగే ఆత్మీయ భరో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఎలాంటి భూమి లేని నిరుపేదలైన వారికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ప్రభుత్వం ఇవ్వడానికి వచ్చి వచ్చింది అంటే ఒక ఆరు నెలలో ఆరు వేలు ఒక ఆరు నెలలో ఆరు వేల రూపాయలు అంటే ఎవరికైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద అర్హులైతారంటే వాళ్ళ కుటుంబంలో ఎవరికి కూడా ఒక కొత్త భూమి కూడా ఉండడానికి లేని వాళ్ళను గుర్తించే ఇవ్వాలని తెలియపరచింది ఇందులో భాగంగా వారు ఉపాధి హామీ పథకంలో కనీసం ఒక ఇరవై రోజులు పనిచేసి ఉండాలని కూడా ఒక అంశాన్ని చేర్చారు అలాగే రైతు భరోసా రైతు భరోసా అనగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని రైతు బీమాగా రైతు రైతు బతుగా ఇచ్చినటువంటి దాన్ని ప్రస్తుత ప్రభుత్వము రైతు భరోసాగా పథకాన్ని నామకరణం చేసింది ఇందులో భాగంగా ప్రతి ఒక్క ఎకరానికి ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బులలో పన్నెండు వేలు రూపాయలు ఇస్తున్నారని తెలిసి అలాగే గత పది సంవత్సరముల నుంచి వ్యవసాయానికి వాడుచున్న భూములలో కూడా మనము మన అవసరాలకు కావలసినటువంటి వాటిని ఆ స్థలంలో ఇల్లు నిర్మించుకోవడం కానీ ఇతరమైనటువంటి ఏమైనా వ్యాపారం పరమైనటువంటి షాపులను నిర్మించుకోవడం కానీ లేకపోతే కోళ్ళ పెంపకాన్ని గురించి కోళ్ళ ఫారంలో పెట్టుకోవడం కానీ ఇంకా ఇతరమైనటువంటి ఏదైనా గిర్ని రైస్ మిల్స్ పెండి గిర్నీలు పెట్టుకోవడం కానీ ఇలాంటివి జరిగి ఉన్న వాటిల్లో ఈ వ్యవసాయ భూమి నుంచి మీ పేరున ఉన్నటువంటి భూమి నుంచి గుంట రెండు గుంటల మూడు గుంటల అని దాన్ని తగ్గి అది వ్యవసాయానికి పలికి రాకుండా వ్యవసాయం చేయకుండా వదిలేసిన దాన్ని ఆయుధాల నుంచి మినహాయించడం వ్యవసాయం ఏ భూమి అయితే ఎన్ని గుంటలకు ఎన్ని ఎకరాలకు అయితే మీరు వ్యవసాయం చేస్తున్నారో అట్టి భూమికే మీకు రైతు భరోసా అనేది వస్తుంది అలాగే కొత్త రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులకు మన సర్వే లోపల కొందరు అప్లికేషన్ చేసుకున్నారు కొత్త రేషన్ కార్డులు అంటే ఎవరికి ఉత్తరంగా పెళ్ళైన వాళ్ళు పెళ్ళైన వాళ్ళలో ఏంటి వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మాయినాన్నతో ఉంటాడు అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నతో ఉంటుంది ఆ కుటుంబం నుంచి ఆ అమ్మాయి ఆ కుటుంబం నుంచి ఆ పేరు తొలగించుకొని ఆ రేషన్ కార్డు నుంచి అబ్బాయి కూడా వాళ్ళ కుటుంబం నుంచి తొలగించుకొని వాళ్ళిద్దరు కలిసి వాళ్ళ నూతన రేషన్ కార్డుగా వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల వివరాలు ఇస్తే వారికి నూతన రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది గతంలోపట మీరు చాలా మంది దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి మీరు ఆన్లైన్ ద్వారా రేషన్ కార్డులలో పేర్లు నమోదు చేసుకున్నారు ఎవరంటే కొందరు ఫారిన్ వెళ్ళిన వారి యొక్క పేర్లు తగ్గించారు అని మా పేరు నమోదు చేయమని అన్నారు అలాంటి వాటిని కూడా షాప్ వైజ్గా లిస్టులు వచ్చినాయి అంటే వాటిని మేము తహసీల్దార్గా మేము ఆఫీస్లో ఎంక్వైరీ చేసి ఆల్రెడీ అప్లోడ్ చేసినాము ఆన్లైన్లో అది కమిషనర్ ఆఫీస్లో కూడా సివిల్ సప్లై కమిషనర్ ఆఫీస్లో అప్లోడ్ చేస్తేనే వస్తాయి అలాగే కూతురుగా పెళ్ళైన వాళ్ళ తర్వాత వాళ్ళకు ఇద్దరు పిల్లలు కలిగిండు ఆ పిల్లల పేర్లు నమోదు చేయమని కూడా మీరు పోలేదు అది కూడా పేర్లు నమోదు గురించి కూడా ఆల్రెడీ అవి నమోదై ఉన్నాయి కాబట్టి వాటి నుంచి అప్రూవల్ కాగానే వస్తాయి ఆ యొక్క లిస్ట్ కూడా ఇక్కడ మీ గ్రామ పంచాయతీ దగ్గర పెడతాం మీరు చూసుకోండి వదరపడాల్సిన అవసరం లేదు రేషన్ కార్డు అనేది ఈ నెల ఇవ్వగానే ఇవ్వలతో ఈ ఆరు నెలలతో అయిపోయేది కాదు అది నిరంతర ప్రక్రియగానే కొనసాగుతుందని మొన్న ఆదివారం రోజు జరిగినటువంటి జిల్లా స్థాయి సమావేశంలోపట మన గౌరవ మంత్రివర్యులు ఇన్ఛార్జ్ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు తెలియపరచడం జరిగింది రేషన్ కార్డుల గురించి ఎవరికైనా ప్రతి వారికి వారు వాళ్ళు అందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది అన్నారు దాని గురించి మీరు ఎవరైతే రేషన్ కార్డు లేని వారు అంటే కొంత కూడా దరఖాస్తు ఇప్పుడు మీరు వైట్ పేపర్ మీద రాసిస్తే కానీ మీ ఆధార్ వివరాలు మీరు అన్ని రాసిస్తే సరిపోతుంది కాబట్టి ఎవరు కూడా అంతగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఇందిరమ్మా ఇంట్లో ఇందిరమ్మా ఇంట్లో అంటే కుటుంబాలు పెరుగుతూ ఉన్నాయి పిల్లలు గత పది సంవత్సరాల కింద ఉన్న ఒక ఇద్దరి కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళు ఇంటి పక్కన స్థలము గుండలో రెండు గుడ్డలో స్థలం ఉంటుంది అనుకోండి ఒక మా భరోసా ఇందిర పథకం కింద ఇల్లు ఒత్తుకోడానికి ఐదు లక్షల రూపాయల వరకు ఏమి ఇస్తుంది అని కూడా మీకు తెలియదు ఆ రకంగా ఇస్తారు అది కూడా అయ్యో ఈ రోజు కాదు అది నాలుగు సంవత్సరాలు అంటే ఈ యొక్క సంవత్సరం గడిచిపోయి కదా నాలుగు సంవత్సరాలు కంటిన్యూగా కొనసాగుతుంటది ప్రతి సంవత్సరానికి ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు సాంక్షన్ అవుతుంది అన్నారు ఆ రకంగా మన మండలాన్ని వస్తే మనం మండలాల నుంచి గ్రామానికి నిజంగా ఇస్తూనే ఉంటారు నాలుగు సంవత్సరాల వరకు కాబట్టి ఏమో మాకు ఇప్పుడు రాలేదు ఎందుకు రాలేదు అందరూ అనుభవం నుండి జాబితా జాబితా ప్రకారంగా వన్ బై వన్ ఒక ఫ్యామిలీకి శాంక్షన్ వచ్చేస్తున్నాడు ఎవరు కట్టుకోవడానికి వాళ్ళకుంటుంది స్థలం ఉన్న వారికి స్థలం లేని వారి గురించి మన ప్రభుత్వం ఏ రకమైన నిర్ణయం తీసుకున్నారో అది త్వరలో తెలియకొస్తారు కాబట్టి మొదటగా అందులో ఎవరైనా చిన్న చిన్న వయసులో విధవరాలైన వారికి పశువు ప్రయారిటీ అంగవైకల్యం ఉన్న వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ ఇంకా ఇతరమైనటువంటి పశువుల ఉంటుంది కాబట్టి వీరే ఎవరైతే అర్థంతో ఉన్నారో వీళ్ళు తెలిస్తారో వాటి ఒక్కడానికి కూడా మనకు ఆస్కారం ఉంటాయి కాబట్టి బిఎస్ఏ సభ కావడానికి మీ సహకారం ఉంటే మీరు స్వచ్ఛంగా మీరు చెప్తూ పోతుంటే దాని ప్రకారంగా మీ ఇచ్చేటువంటి దరఖాస్తులు స్వీకరించబడతాయి ఆ దరఖాస్తు పరిశీలించి బియ్యే పథకాల ప్రకారంగా ప్రభుత్వం ఇచ్చేకంలో ఉన్నటువంటి విషయాలు మన ఏపీఎం నాలుగు పథకాలను అమలు చేయబోతుంది ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది మన గ్రామంలో